ఓం నమః శివాయ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శివానందలహరి. నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకతా పశుత్వం కీటత్వం భవతు విహగత్వాదిజననం సదా త్వత్పాదాబ్జస్మరణ పరమానందలహరి విహారాసక్తం చేదృదయమిహ కిం తేన వపుషా. మనస్సు పరమేశ్వర స్మరణము కలదై శివానందలహరి యందు ఓలలాడుచున్నతో మనుష్యుడు గాని దేవుడు గాని పర్వతాల మీద గాని వనాలలో గాని మృగంగా కాని దోమ కీటకం పశువు పక్షి మొదలగు ఏ పుట్టుక సంభవించినా కొదువలేదు. పిపీలకాది బ్రహ్మ పర్యంతం భక్తి విషయంలో ఏ జన్మ అయినా అవరోధం కాదు అనే విషయాన్ని ఆదిశంకరులు ఈ శ్లోకంలో నొక్కి వక్కాణించారు. నర దేవ రాక్షస నగ మృగ వన పర్వత మశక పశు తరు కీటక విహంగ జన్మలలో ఏ జన్మకు చెందిన జీవి అయినా హృదయం కనుక ఈశ్వర పాదార విందయుగళ స్మరణ అనే ప్రవాహంలో నిమగ్నమై ఆనందించటానికి ఆసక్తి కలిగితే ఏ విధమైన జన్మకు చెందిన జీవి అయినా ఏ విధమైన శరీరంతో జీవిస్తున్నా తరించడానికి అవేమీ అడ్డు కావు. వటుర్వా గేహీవా యతిరపి జటీవా తదితరో నరో వా యః కశ్చిద్ భవతు భవ కిం తేన భవతి యదీయం హృత్పద్మం యది భవదధీనం పశుపతే తదీయస్త్వం శంభో భవసి భవభారం చ వహసి. ఓ పరమేశ్వరా, ఏ ఏ వర్ణముల యందున్నను ఏ ఆశ్రమమందున్నను అది బ్రహ్మచర్యాశ్రమం గాని గృహస్థాశ్రమం గాని వానప్రస్థాశ్రమం గాని సన్యాసాశ్రమం గాని ఎన్నెన్ని జడలు పెంచుకున్నను ఎంత వాడైనను సరే ఈశ్వర భక్తి లేనిదే లాభమిసుమంతయూ లేదు. హృదయ పద్మమునందు నిన్ను ధ్యానించు మనస్సు నీ యందు అర్పించి భజించువానికి సంబంధివై వాని భారమంతయు నీపైనే వేసుకుని కాపాడుదువు. భక్తి విషయంలో ఆశ్రమంతో సంబంధం లేదు. ఆశ్రమానికి చెందిన వ్యక్తి అయినా అతని హృదయం పరమేశ్వరుని అధీనమై ఉంటే ఆ పరమేశ్వరునితో సంబంధం ఏర్పడి ఆ వ్యక్తి ఉద్ధరింపబడటం తథ్యము. హృదయం పరమేశ్వర భక్తితో పరిపూర్ణమై ఉండడమే దైవానుగ్రహానికి అర్హత గాని ఆశ్రమం కాదు.
ప్రహ్లాదుడు, మార్కండేయుడు, ధ్రువుడు వంటి బాలురు, అంబరీషుడు, పోతనామాత్యుడు, త్యాగరాజు, అగస్త్యుడు, వశిష్ఠాదుల వంటి గృహస్థ ఋషీశ్వరుడు కూడా తరించారంటే అది భక్తి వలననే గాని ఆశ్రమ ఆధిక్య వేష వైవిధ్యాల వల్ల కాదు కదా. గుహాయాం గేహే వా బహిరపి వనే వాద్రిశిఖరే జలే వా వహ్నౌ వా వసతు వసతే కిం వద ఫలం సదా యస్త్వైవాంతఃకరణమపి శంభో తవ పదే స్థితం చేద్యోగౌసౌ స చ పరమయోగి స చ సుఖీ. గృహమునందు గాని, పర్వత గుహలయందు గాని, బయట గాని, అరణ్యములయందు గాని, పర్వతముల యందు గాని, నీటి యందు గాని, నిప్పు యందు గాని నివాసము చేసినంత మాత్రమున ఫలమేమియూ లేదు. అంతఃకరణము కూడా ఈశ్వర ధ్యానమునందు నిలిపి తదేక నిష్ఠాగరిష్ఠుడై ఉన్నచో శివయోగి అయి పరమానందమును పొందును. ధ్యానము, అర్చన, తపస్సు మొదలైన వాటికి ఒక పవిత్ర ప్రదేశము ఉండటము అవసరమే. కానీ ఎక్కడ ఉన్నా ఎప్పుడైనా మనస్సును స్థిరంగా ఆ శివుని పాదారవిందాల మీదనే నిలుపుకోవాలి అనే ఒక్క నియమమే ముఖ్యం, కానీ ఇతర నియమాలు ముఖ్యం కాదు.